Praise the lord. కీర్తనల గ్రంథము నలభైవ కీర్తన ఒకటవ చరణం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. దావీదు మహారాజును మనం గమనించినప్పుడు, దావీదు మహారాజు ప్రార్థన చేసేటప్పుడు దేవుని సన్నిధానం నుంచి వచ్చేటువంటి ఆ మాట కొరకు ఆయన సహనముతో కనిపెట్టుకుని ఉన్నాడు. దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. నేటి దినాల్లో మనం గమనించినప్పుడు ఈ భూలోకంలో సహనము అనేది కనబడడం లేదు. ఎక్కడ చూసినా తొందరపాటుతనమే, ఎక్కడ చూసినా ఇన్స్టెంట్గా అయిపోవాలన్నటువంటి థాట్ తప్ప సహనము కలిగి ఓపిక కలిగి ఎదురు చూసేటువంటి మనుషులు తగ్గిపోతూ ఉన్నారు. కానీ దావీదు మహారాజును మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన రాజయ్యుండి కూడా రోజుకి మూడు సార్లు ప్రార్థన చేసేటువంటి భక్తుడుగా కనబడుతూ ఉన్నారు. రోజుకు ఏడు సార్లు దేవుని నామాన్ని స్తుతించేటువంటి భక్తుడుగా కనిపిస్తూ ఉన్నాడు. ఈయన కలిగినది సహనము. సహనము కలిగి ఉన్నాడు గనుకే దేవుని చేత అభిషేకింపబడ్డాడు. సహనం కలిగి ఉన్నాడు గనుకే ఉన్నతమైనటువంటి స్థానములో దేవుడు ఆయన్ని నిలబెట్టాడు, కూర్చోబెట్టాడు. దేవుని చేత ఎన్నో మేలుల్ని అనుభవించాడు, రక్షింపబడ్డాడు. కానీ తొందరపాటు తనము కలిగినటువంటి సౌలుని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, సౌలు రాజు మొదటి రాజు అయినప్పటికీ ఇశ్రాయేలుకి తను పొందుకున్నటువంటి ఆ యొక్క అభిషేకాన్ని కేవలము తొందరపాటు తనం వల్లే పోగొట్టుకున్నట్టుగా గమనిస్తూ ఉన్నాం. ఆ యొక్క తొందరపాటు తనమును బట్టి అపజయాల్ని రుచి చూచినట్లుగా చూస్తూ ఉన్నాం. నిత్య నాశనాన్ని పొందుకున్నట్టుగా చూస్తూ ఉన్నాం. శిక్షింపబడినట్లుగా, శపింపబడినట్లుగా చూస్తూ ఉన్నాం. చివరికి తన జీవితాన్ని గమనిస్తున్నప్పుడు తనే స్వయంగా చనిపోయినట్లుగా, ఆత్మహత్య చేసుకున్నట్లుగా చూస్తున్నాం. కనుక దావీదు మహారాజు దగ్గర నుంచి మనం జ్ఞాపకం చేసుకోవాలి. సహనాన్ని దేవుడి దగ్గర నుంచి మనము దేవుని కోరాలి. ఎప్పుడైతే సహనం కలిగి ఉంటామో మన జీవితంలో దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అటువంటి సహనము కలిగినటువంటి జీవితమే అంతం వరకు సహించిన వాడే రక్షింపబడును అని దేవుడు చెప్తూ ఉన్నారు. కనుక ఈ లోకంలో మనకు ఎన్నో శ్రమలు కలుగుతాయి. ఈ శ్రమలన్నిటినీ మనము జయించినప్పుడే మనం రక్షింపబడతాము. అటువంటి రక్షింపబడినటువంటి మనము నిత్యము నిరంతరము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుతో పాటు ఉంటాము. దానికి మూలము మనము సహనము కలిగి ఉండాలి. అటువంటి సహనం కలిగినటువంటి హృదయాన్ని దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఈ లోకంలో వచ్చేటువంటి శ్రమల్ని జయించగలిగినటువంటి శక్తి దేవుడు సహనం ద్వారానే దేవుడు మనకు నేర్పించును గాక. ఈ యొక్క వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించి మన జీవితాల్లో ఫలింపు చేయునుగాక. ఆమేన్.